ఒక లక్ష్యం కోసం పునాదులు వేస్తే చాలు, ఆ పునాదులే లక్ష్యాన్ని చేరుస్తాయని ప్రముఖ సంగీత దర్శకులు, రచయిత, దర్శకుడు చరణ్ అర్జున్ తెలిపారు. తమ స్వగ్రామంలో దుప్పలపల్లి తాను ప్రారంభించిన she team సైతం లక్ష్యం వైపు దూసుకువెళ్తుందని చెప్పారు. కొంతమంది తాము బాగుపడితే చాలు అనుకుంటారు. కానీ తనకు జన్మనిచ్చిన ఊరుకు సహాయం చేయాలనే తపనతో పాటు ఊరిలో ఉన్న వారంతా ఏదో రకంగా ఉపాధి అవకాశాలు కల్పించుకొని జీవితంలో సెట్ కావాలన్నది ప్రముఖ సంగీత దర్శకులు, రచయిత, దర్శకుడు చరణ్ అర్జున్ లక్ష్యం. అనుకుందే తడువుగా గ్రామంలో గ్రామ యువకులతో కలిసి she team ఏర్పాటు చేశారు. ఈ she team కృషి ఫలితంగా గ్రామంలో గ్రామస్తులంతా ఏకతాటిపైకి రావడంతో పాటు ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్ పదవితో పాటు వార్డు మెంబర్ల గెలుపులో she team పాత్ర కీలకం. అంతేకాకుండా she team సభ్యులు కలిసి నల్గొండలోని కృతుంగ రెస్టారెంట్ను ఏర్పాటు చేయడం పట్ల ప్రముఖ సంగీత దర్శకులు, రచయిత, దర్శకుడు చరణ్ అర్జున్ హర్షం వ్యక్తం చేశారు. నల్గొండలోని హైదరాబాద్ రోడ్లోని కృతుంగ రెస్టారెంట్ను ఆయన గ్రామస్తులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్లో లభించే రుచితో బిర్యానీతో పాటు అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ కృతుంగ రెస్టారెంట్లో అందుబాటులోకి తేవడం అభినందనీయమన్నారు. ముఖ్యంగా ఈ కృతుంగ రెస్టారెంట్ను తన స్వగ్రామం దుప్పలపల్లి she team సభ్యులు శ్రీకాంత్ రెడ్డి, హేమంత్ల ఆధ్వర్యంలో నిర్వహించడం తనకు ఎంతో గర్వంగా ఉందని అన్నారు. గ్రామ యువత అంతా ఇలాంటి ఉపాధి అవకాశాలు ఎంచుకొని ఆర్థికంగా ఎదిగి తమకంటూ ఒక ప్రత్యేకత చాటుకోవాలన్నారు. కృతుంగ రెస్టారెంట్ అద్భుతమని, ఈ రెస్టారెంటును ప్రతి ఒక్కరూ సందర్శించి ఇక్కడి బిర్యానీతో పాటు అద్భుతమైన ఫుడ్ ఐటమ్స్ను ఆస్వాదించాలని కోరారు.
మీ అందరికీ తెలుసు, నేను మీ చరణ్ అర్జున్. శ్రీకాంత్ రెడ్డి. సో తన హేమంత్ అనే ఇంకో కుర్రోడితో కలిసి నల్గొండ పట్టణంలో ఈ ఈ రెస్టారెంట్ పెట్టానన్నా, నేను కృతంగా తీసుకున్నాను అని చెప్పగానే నేను చాలా హ్యాపీ అయ్యాను. ఎందుకంటే నా కోరిక అది. మా ఊర్లో పిల్లలందరూ మా ఊర్లో పిల్లలందరూ ముందు ఎవరి కాళ్ళు సొంతంగా నిలబడాలి, ఎవరికి వాళ్ళు. నేను ఎప్పుడైనా ఊరికి వచ్చినప్పుడు నాకన్నా నేను ఇది పెట్టాను, నేను అది పెట్టాను అని చెప్పాలి, నా ఆఫీస్కి రా, నా షాపుకు రా, నా కంపెనీకి రా అని కోరుకోవాలని నా కలలు. ఇవన్నీ కలలు ఎందుకో ఈ టైం బాగున్నట్టుంది, అన్నీ నెరవేరుతున్నాయి. సో చింటురెడ్డి ఇది పెట్టానని చెప్పి ఎప్పుడు రమ్మంటాడు. సో ఈ విజయోత్సవంలో మా సర్పంచ్ గారు, వార్డు మెంబరు, మా శంకర్రెడ్డి బాబాయ్, మా అందరికీ ఆయన ఒక కృష్ణుడు లాంటి వాడు, మమ్మల్ని అందరూ నడిపిస్తూ ఉంటాడు వెనక నుండి. సో ఇది వచ్చి చూసిన తర్వాత మీరు కూడా చూశారు కదా, హైదరాబాద్లో ఉండే రెస్టారెంట్లకు తీసిపోని విధంగా హైదరాబాద్కి ఎవరు బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, ఎక్కడి నుంచి నా కోసం మ్యూజిక్ కోసం వచ్చిన వేరే వేరే భాషల వాళ్ళు హైదరాబాద్ వస్తే బిర్యానీ తినాలి, చరణ్ ఎక్కడి నుంచి అయినా బిర్యానీ తెప్పించి అంటుంటారు. సరే నల్గొండకు వచ్చినప్పుడు అది ఉండదులే అనుకున్నా నేను. బట్ ఇది కృతుంగ రెస్టారెంట్లో జఫ్రానీ బిర్యానీ, నల్లిగోష్ బిర్యానీ, ఇప్పుడు నాటుకోడి, ఇంకా రకరకాల హైదరాబాద్లో ఏం దొరుకుతాయి అవన్నీ నేను అన్నీ తిరిగి చూస్తున్నప్పుడు ఆ స్మెల్లే తెలిసిపోయింది ఇది హైదరాబాద్ని మించిన రెస్టారెంట్ అని. ఇందాక కిచెన్లోకి వెళ్ళినప్పుడు అడిగిన ఎవరితో మీ వాళ్ళు అక్కడ వంటలు చేసేవాళ్ళంటే అన్న వీళ్ళంతా ఒరిస్సా నుంచి అన్నాడు. అంటే ఎక్కడా తగ్గట్లేడు మనోడు. అందుకనే ఆ టేస్ట్ కానీ నల్గొండ వాస్తవ్యులు కూడా అందరు కూడా అందరూ ఈ కృతుంగ రెస్టారెంట్లో అందరూ టేస్ట్ చేయండి. ఒక్కసారి మీరు టేస్ట్ చేస్తే చాలు, మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వస్తారు.